Pan India star Prabhas నటించిన kalki two eight nine eight A D movie నుంచి తాజాగా ఓ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. జూన్ పదిన kalki movie ట్రైలర్ రిలీజ్ చేయనున్నట్టు ఓ పోస్టర్ రిలీజ్ చేసింది. ప్రస్తుతం ఈ మూవీ నుంచి వచ్చిన ఈ అఫీషియల్ పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కేవలం ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్ గా ఈ సినిమాపై ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంచనాలను ఏమాత్రం తగ్గించకుండా సినిమా ప్రమోషన్స్ లో ఫుల్ బిజీగా ఉంది మూవీ యూనిట్. నిజానికి kalki two eight nine eight movie trailer release event ను ముంబైలో ప్లాన్ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది మూవీ యూనిట్. కారణం ఏమిటో తెలియదు కానీ ఆ విషయంలో వెనక్కి తగ్గారు డైరెక్టర్ nag ashwin. ఏదేమైనా మూవీ ప్రమోషన్స్ చేయడంలో అశ్విన్ రూటే సపరేట్. రీసెంట్ గా kalki నుంచి బుజ్జిని ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేశారు. బుజ్జిని స్వయానా ప్రభాస్ డ్రైవ్ చేశారు. ఎంతో వినూత్నంగా తయారు చేసిన బుజ్జి వెహికల్ కు యావత్ సినీ లోకం ఫిదా అయిపోయింది. మరోవైపు బుజ్జికి వాయిస్ ఓవర్ అందించారు మహానటి ఫేమ్ కీర్తి సురేష్. ఇదిలా ఉండగా బుజ్జిని క్రియేట్ చేయడానికి తమ మహీంద్రా రీసెర్చ్ టీం ఎంతో కష్టపడిందని Mahindra company group chairman Anand Mahindra అన్నారు. అంతేకాకుండా డైరెక్టర్ nag అశ్విన్ ను పొగడ్తలతో ముంచెత్తారు ఆనంద్ మహీంద్రా. ఇలా ఎవరు ఊహించని రీతిలో ప్రమోషన్ చేస్తున్న డైరెక్టర్ nag అశ్విన్ ఇప్పటి వరకు సినిమా నుంచి అసలైన కంటెంట్ మాత్రం ప్రేక్షకులకు చూపించలేదు. దీంతో జూన్ పదిన రిలీజ్ అయ్యే kalki two eight nine eight A D trailer కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు సినీ లవర్స్. kalki ట్రైలర్ రిలీజ్ అయిన వారం రోజులకి ప్రీ రిలీజ్ ఈవెంట్ కు సైతం ఘనంగా ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తోంది మూవీ యూనిట్. సలార్ లాంటి మాసివ్ హిట్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై విపరీతమైన అంచనాలు పెట్టుకున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. వైజయంతి మూవీ బ్యానర్లో kalki మూవీని అశ్విని దత్ ప్రొడ్యూస్ చేశారు. ఈ సినిమాలో సూపర్ స్టార్ amitabh bachchan, లోకనాయకుడు కమల్ హాసన్ లాంటి బిగ్ స్టార్స్ నటిస్తున్నారు. దీంతో ఈ సినిమాపై ఇండియా వైడ్ గా ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇలాంటి ఈ మూవీ జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. బుజ్జితో కలిసి kalki బిగ్ స్క్రీన్ పై ఎలాంటి మాయ చేస్తాడో చూడాలి మరి.